హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ మనం కాకరకాయలు చాలా కాసినాయండి తోటలో. సో కాకరకాయలు కోస్తూ ఈ కాకరకాయలు బాగా కాయడానికి నేను పాటించిన టిప్స్ ఏంటో మీ అందరికీ షేర్ చేస్తాను. సో వీడియో చివరి వరకు చూడండి. యాక్చువల్గా ఇందులో దొండపాదు ఉండేదండి. దొండపాదు కోసం మీకు తెలుసు నేను ఎంత స్ట్రగుల్ అయ్యానో, చాలా దగ్గర వెతికాను, దొరక్క దొరక్క చివరిగా దొండపాదు దొరికితే అక్కడి నుంచి మళ్ళీ ఒక ఐదు నెలల వరకు వెయిట్ చేశాను నేను ఆల్మోస్ట్. అంటే కాయలు రాలేదు, మొక్క ఏమో చిన్నది దొరికింది, సన్న సన్నపటి ఒక అంటే మెచ్యూర్డ్ కానీ ఒక కొమ్మ దొరకడం జరిగింది. ఆ తర్వాత అవి కాయలు వస్తాయని చాలా వెయిట్ చేసేవాడిని. ఆకులు వచ్చేవి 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 కానీ ఒక్క కాయ కూడా కాసేది కాదు. అలాగా బూడిద వేయడం, ఇంకా ఫెర్టిలైజర్స్ వేయడం, కౌడంగ్ మెన్యూర్ వేయడం, ఇలా ఒక ఐదారు నెలలు స్ట్రగుల్ అయిన తర్వాత అప్పుడు కాయలు స్టార్ట్ అయ్యాయి. సో మెల్లగా చాలామందికి ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా రెడీ చేశాను. బట్ లాస్ట్ టైం మనం ఇసుకలో వేసాము, ఈసారి మట్టిలో వేసాము. సరిగ్గా స్ప్రౌట్ అవ్వట్లేదు అవి. ఒక రెండు మూడు మొక్కలు మాత్రమే వచ్చినాయి. ప్రాబ్లం ఏం లేదు, మళ్ళీ తీద్దాం, దాన్నే ఉంది. కానీ ఇప్పుడు అదే మడిలో, అసలు ఈ మడి కట్టించిందే దొండపాదుల కోసం అన్నట్టుగా కట్టించాను, ఇంకేది వేయలేదు. అప్పుడప్పుడు టమాటాలు అవి వేసాను కానీ వంకాయలో, కానీ పాదు జాతి ఇంకేం వేయలేదు. అలాంటిది కాకర పాదు వేసాను అనమాట. కానీ వేసినందుకు చాలా చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఇప్పటికొక మూడు నాలుగు కేజీలు కాయలు కోసడం కోసేయడం కూడా అయిపోయింది. అండ్ ఇప్పుడు కూడా మళ్ళీ బోల్డన్ని కాయలు ఉన్నాయి. సో ఇలా కాకరకాయలు కాయడానికి నేను కొన్ని టిప్స్ కూడా ఫాలో అయ్యాను. ఖచ్చితంగా మనం ఏదైనా పంట వేసినప్పుడు ప్రాపర్గా రావడానికి కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. సో ఆ టిప్స్ ఏంటి అంటే అంటే ఒక్కొక్కటి చెప్తాను కాయలు కోస్తూ. సో పదండి చూద్దాం. ఇలా పైన ఉన్నాయి చూసారా ఈ రెండు కాయలు, చాలా పెద్దగా కాసినాయి అండి, ఏదో బీరకాయల్లాగా. సో ఆ రెండు కాయలు మాత్రం జాగ్రత్తగా సేవ్ చేస్తాను. ఎందుకంటే ఒక సక్సెస్ఫుల్ గార్డెనర్ అని ఎప్పుడు అంటారు అంటే సీడ్స్ నుంచి మనం స్టార్ట్ చేసి మళ్ళీ సీడ్స్ కలెక్ట్ చేసుకోగలిగితే, అంటే ఒక జనరేషన్ కంప్లీట్ చేస్తే, హెయిర్లూమ్ ప్రాసెస్ని కంటిన్యూ చేయగలిగితే అప్పుడు ఒక సక్సెస్ఫుల్ గార్డెనర్ అంటారు. సో ఆ కాయలు మాత్రం చాలా బాగున్నాయి అవి. సో ఫస్ట్ ఫస్ట్ వచ్చిన కాయలు అంటారు కదా, అలాగా ఫస్ట్ వచ్చినవి కాదు, కాకపోతే చాలా హెల్తీగా వచ్చినాయి అనమాట. సో ఆ రెండు కాయలు జాగ్రత్తగా ఉంచుతాను, మిగతావన్నీ కోసేద్దాము. సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ సీడ్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. టిప్స్ ఏంటంటే అన్నిటికంటే మంచి టిప్ ఏంటంటే మనకి కాకరకాయలు అనేవి మంచి సమ్మర్స్లోనే, అంటే ఇలాంటి టైంలోని మనకి ఒక thirty degrees temperature, twenty twenty seven twenty eight పైన టెంపరేచర్స్ ఉన్నప్పుడు చాలా చక్కగా వస్తాయి అన్నమాట. సో కాబట్టి సమ్మర్స్లో కాకరకాయలు పెంచడం అనేది అస్సలు స్కిప్ చేయకండి. అండ్ చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాకరకాయల వల్ల. మంచి పొటాషియం లెవెల్స్ ఉంటాయి, మంచి విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటాయి అన్నమాట. సో పిల్లలకి కూడా చాలా మంచిది. పిల్లలు తినమంటారు కానీ ఎలాగో అలాగా వాళ్ళకి వండి తినిపించాలన్నమాట. ఎలా వండితే బాగుంటుందో మీరే డిసైడ్ చేసుకోండి. మేబీ కొంతమంది బెల్లం యూస్ చేస్తారు, కొంతమంది ఏదైనా వేరే కూరతో కలిపి, మా ఇంట్లో అయితే బంగాళదుంప కూరతో కలిపేసి బంగాళదుంప కాకరకాయ కలిపి కాంబినేషన్ వండుతారనమాట. సో అలా ఎలాగో అలాగా వండి పిల్లలకు కూడా తినిపించాలండి. మంచి వాల్యూస్ ఉంటాయి. అండ్ అందులోని ఇప్పుడు ఇంట్లో పండించుకున్న పంట కాబట్టి ఇంకా వాల్యుబుల్ అనమాట.
కాయలు అయితే సూపర్గా వచ్చినాయండి. ఇగోండి చూసారా, అంటే ఒక్క పుచ్చు లేదు, పురుగు లేదు. అండ్ ఆకులు కూడా చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, ఎఫిడ్స్ అవి లేకుండా. జనరల్గా ఇవి వచ్చినప్పుడు మనకి ఏంటంటే పౌడరీ మిల్డ్యూ వస్తాయి ఆకులు వెనక పక్కన పైన, అలా ఏమీ రాలేదు. అండ్ అలాగే ఎఫిడ్స్ కూడా వస్తూ ఉంటాయండి. సో అవి రాకుండా నేను కొన్ని టిప్స్ అయితే ఫాలో అయ్యాను. ఆ టిప్స్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే సెలెక్షన్ ఆఫ్ the seeds అండి. మంచి సీడ్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ట్రస్టెడ్ రిసోర్సెస్ నుంచి తీసుకోవాలి. నేను ఈ సీడ్స్ కొన్న వచ్చేసి మన పీకేఆర్ గ్రీన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుందండి, మీకు అడ్రస్ కూడా పెడతాను. సో వాళ్ళ దగ్గర తెప్పించిన సీడ్స్ అనమాట. కాయలు అయితే సూపర్ వచ్చినాయి. మనం చూసుకోవాలి ఆ సీడ్స్ ఏంటంటే హెయిర్లూమ్ సీడ్స్ అనమాట. అంటే ఎలాంటి జన్యు మార్పులు అలాంటివి ఏమీ చేయకుండా ప్రాపర్ సీడ్స్ అనమాట, హెయిర్లూమ్ సీడ్స్ అనమాట. సో ఏంటి అంటే అవి అన్ని సీడ్స్ సక్సెస్ఫుల్గా అవ్వవు. గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం sixty percent of the seeds మాత్రమే మనకి రెడీ అవుతాయి. కాబట్టి నేను ఎప్పుడు ఏం చేస్తానంటే ఒక రెండేసి ప్యాకెట్ సీడ్స్ తెప్పించుకుంటాను. లేదు మీకు ఇంటి దగ్గరలో ఏదైనా సీడ్ షాప్ ఉంది, ట్రస్టెడ్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే అలా మీరు తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. అండ్ అలాగే కాకరకాయ అనేది మంచి వాటర్ తీసుకుంటుందండి. కాబట్టి మనం డే స్కిప్ చేయకుండా రెగ్యులర్గా వాటర్ చేయాలి, లేకపోతే ఆకులన్నీ ఇట్లా వాడిపోయి వాలిపోతాయి అన్నమాట. కాబట్టి రెగ్యులర్గా వాటరింగ్ అయితే చేయాల్సిన అవసరం ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి. అండ్ సన్లైట్ విషయానికి వచ్చే వరకు ఏంటి అంటే ఎవరికైతే బాల్కనీస్లో పెంచుకుందాం అనుకుంటున్నారో సో మంచి సన్లైట్ అయితే కావాలి. అంటే six to eight hours sunlight ఉన్న ప్లేస్లో మాత్రమే మంచిగా వస్తాయి అన్నమాట కాకరకాయలు. కాబట్టి మంచి సన్లైట్ ఉన్న ప్లేస్లో పెట్టాలి, అది గుర్తుపెట్టుకోండి. ఏదో కొంచెం నీడగా ఉంది కదా పర్వాలేదు అంటే మొక్క నీడలో ఉన్నా పర్లేదు, కానీ పాకేదంతా కూడా ఎండలోకి పాకాలి. మంచి ఎండ ఉంటేనే కాకరకాయలు బాగా వస్తాయి. ఇది one of the pro tip అనమాట, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇనీషియల్ స్టేజెస్ నుండే అంటే మొక్క కొంచెం ఒక్క ఒక్క అడుగు ఎదగ ఎదిగిన దగ్గర నుంచి మనం పక్కన ఒక కర్ర పెట్టి దాని నుంచి ఇట్లా తీగ అల్లించుకోవడం అనేది మంచి ప పద్ధతి. ఎప్పుడు కూడా తీగజాతి మొక్కల్లో ట్రెల్లీస్ అల్లించకుండా ఒక రెండు రోజులు వదిలేసి చేద్దాంలే, ఒక మూడు నాలుగు రోజులు వదిలేసి చేద్దాంలే అనుకుంటే మీకు చూడండి ఇలాంటివి వస్తాయి కదా, ఇలాంటివి చూడండి ఇలాంటివి వస్తాయి కదా. ఇవి పక్కన ఏదైనా సపోర్ట్ ఉంటే వాటికి పాకేస్తాయి. వన్స్ ఇవి పాకేసిన తర్వాత వీటిని పట్టుకొని లాగి మళ్ళీ వేరే దగ్గర పాకిద్దాం అంటే అంత బాగా పాకం అనమాట. సో ఇవి ఫామ్ అవ్వక ముందే మనం జాగ్రత్తగా వాటిని మళ్ళించుకోవాలి. ఎటువైపు మనం కావాలంటే అటు మళ్ళించుకోవడం, ఎటువైపు కావాలంటే అటు తీగలు తాడు పెట్టి లాగి కట్టుకోవడం చేయాలి. అండ్ బీరపాదులాగా లేకపోతే ఆనపాదులాగా గట్టిగా ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా జాగ్రత్తగా కట్టాలి. అండ్ మళ్ళించుకునేటప్పుడు ఒకవైపు నుంచి ఒకవైపు నుంచి మళ్ళించుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా మళ్ళించుకోవాలి, అది కూడా గమనించుకోండి. అలాగే కాకరపాదుకి మంచి ఫెర్టిలైజర్స్ వచ్చేసి మన వెజిటబుల్ కంపోస్ట్లు ఉంటాయి కదండి, వెజిటబుల్స్తో చేసే కంపోస్ట్లు, ఆ కంపోస్ట్లు ఒకటి ఇచ్చుకోవచ్చు. అండ్ అలాగే సీవీడ్ ఫెర్టిలైజర్, మీ దగ్గర గ్రాన్యూల్స్ ఉంటే కొంచెం నీళ్ళలో కలిపేసి ఓవర్ నైట్ సోక్ చేసేసి అది మొక్క మొదట్లో వేసేయండి మట్టిలో. అండ్ ఒకవేళ మన దగ్గర ఎక్స్ట్రాక్ట్గా ఉంటే అది కూడా నీళ్ళలో కలిపేసి వేసుకోవచ్చు. బట్ టూ వీక్స్కి ఒకసారి ఇది పాటించి చూడండి, మీకు రిజల్ట్ ఎంత బాగుంటుందో తెలుస్తుంది. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్స్లో మొక్కకు కావాల్సిన చాలా న్యూట్రియంట్స్ దొరుకుతాయి. పీకేఆర్ గ్రీన్స్ వాళ్ళ దగ్గర కూడా మంచి సీవీడ్ గ్రాన్యూల్స్ ఉన్నాయి. నేను మీకు లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, లేదు అనుకుంటే మీకు అమెజాన్లో కూడా దొరుకుతాయి, కొనుక్కోండి. హోమ్ రెమెడీగా మనం ఏం చేయొచ్చు అంటే వేప నూనె ద్రావణం మాత్రం ఖచ్చితంగా స్ప్రే చేయాలి. ఇది ఫెర్టిలైజేషన్ కాదు కానీ పెస్టిసైడ్. ఎందుకంటే ఎంత బాగా ఎదుగుతాయో, ఎంత గ్రీన్గా మొక్క వస్తుందో అంత త్వరగా ఈ పెస్ట్ కూడా అట్రాక్ట్ అవుతాయి. కాబట్టి ఎఫిడ్స్, ఈ పౌడరీ మిల్డ్యూ ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రతి వారంలో రెండు సార్లు ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉండాలి. అయితే నీమ్ ఆయిల్ సొల్యూషన్ కానీ, లేదు అంటే చక్కగా మనకి మజ్జిగ ద్రావణం కానీ, లేదా కొంచెం వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు దంచేసి నీళ్ళలో వేసి ఓవర్ నైట్ సోక్ చేసి వాటిని వన్ is to two కొంచెం డబల్ the water వేసుకొని స్ప్రే చేయడం కానీ, మొక్క మొత్తం జాగ్రత్తగా స్ప్రే చేయాలి. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పాలినేషన్ గురించి మనం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. చక్కగా ఏమైనా పూల మొక్కలు పెంచుకోండి గార్డెన్లో, ఆటోమేటిక్గా పాలినేషన్ అవుతుంది అండ్ చక్కగా కాయలు కూడా వచ్చేస్తాయి మనకి. కాకరకాయల్లో బీరపాదుకి ఆనపాదుకి ఉన్నంత ప్రాబ్లం ఏమి ఉండదు పాలినేషన్ కోసం. సో చక్కగా కాయలు వచ్చేస్తాయి, ప్రాబ్లం ఏమి మన అసలు ముట్టుకోక్కర్లేదు. పాలినేషన్ హ్యాండ్ పాలినేషన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. సో కాకరకాయల్లో ప్లస్ అది. అండ్ కొంతమందికి విత్తనాలు జర్మినేట్ అవ్వే ప్రాసెస్లో కూడా చాలా ఇబ్బంది పడతారు. మంచి సోర్స్ ఆఫ్ సీడ్స్ అయితే అసలు స్టార్ట్ అవ్వడం అవ్వడమే ఒక ఫోర్ ఫైవ్ లీవ్స్ వరకు చాలా చక్కగా వచ్చేస్తాయి. ఎప్పుడైతే ఆ ఫోర్ ఫైవ్ లీవ్స్ ప్రాపర్గా రాకుండా ముడుచుకుపోవడం కానీ, ప్రాపర్గా పెద్ద పెద్దగా ఆకులు రాకపోవడం కానీ చేస్తున్నాయో అప్పుడే మనకు అర్థమైపోవాలి ఇది సరిగా ఎదగడం లేదు అని చెప్పి. ప్రాపర్గా రావడం అంటే ఇనీషియల్ స్టేజెస్లోనే చక్కగా రావాలి. దీనికి మనం చేయాల్సింది ఏంటి అంటే ఒక ఓవర్ నైట్ మనం ట్రైకోడర్మా విరిడిలో సోక్ చేయడం కానీ, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లో కూడా కొంతమంది సోక్ చేస్తారు, లేదా అలోవెరా జెల్ కొంచెం నీళ్ళలో కలిపి, అంటే మన దగ్గర ఉంటే కలబందం ఉంటే కొంచెం నీళ్ళలో కలిపి అందులో ఒక ఓవర్ నైట్ సోక్ చేసి అప్పుడు మనం వేసుకోవడం. లేదా కొంతమంది ఏం చేస్తారంటే ఒక చిన్న గుడ్డలో కట్టేసి ఉంచుతారు, నీళ్ళలో తడిపి ఒక గుడ్డలో పెట్టేసి మనం పెసలు అవి నానబెట్టుకుంటాం కదా స్ప్రౌట్స్ కోసం, సో అలా చేసి కూడా వేసుకుంటారనమాట. ఏ ప్రాసెస్లో చేసినా ప్రాబ్లం లేదు, బట్ ఫస్ట్ వచ్చే నాలుగైదు ఆకులు మాత్రం చాలా హెల్దీగా రావాలి, అది చూసుకోండి, ఓకేనా. అండ్ నేను అబ్జర్వ్ చేసిన వాటిల్లో ఒక టిప్ ఏంటి అంటే, దీంతో పాటు అంటే ఈ పాదుతో పాటు దొండపాదుతో ఏం ప్రాబ్లం రాలేదు నాకు, కానీ వీటి రెండింటికి ఫ్రెండ్లీగానే పాకినాయి. కానీ వీటితో పాటు పక్కన బీరపాదు కానీ, లేదంటే ఏదైనా కుకుంబర్స్ కానీ, దోసపాదులు కానీ ఏమైనా వేసినప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఈ ఈ వీటి తాలూకా ఫ్లవర్స్కి వాటి ఫ్లవర్స్కి పాలినేషన్ అయిపోయి అసలు పాదు కూడా వెరైటీగా వచ్చేదన్నమాట. ఇంక అక్కడి నుంచి ఆకులు అవి ఎండిపోయేవి, అంటే ప్రాపర్ గ్రోత్ ఉండేది కాదు. కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే వీటితో అడ్జసెంట్గా వీటి పక్కనే ఇంకొక పాదు రకం జాతి మాత్రం ఎప్పుడు పెట్టమాకండి. సో ఇది ఇండివిజువల్గా ఈ పాదు ఇక్కడ ఈ కుండీలో ఉంది కాబట్టి వేరే కుండీలో వేరే పాదు పెట్టుకోవాలి. ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే కొంచెం లోతైన టబ్స్, ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ టబ్స్లోనే కొంచెం లోతైనవి వస్తున్నాయి, లేదా బ్లాక్ బకెట్స్ ఉంటాయి, లేదా కొంచెం లోతైన ఇవి ఉంటాయి, ప్లాంటర్స్ ఉంటాయి, కుండీలు, అలాంటి వాటిల్లో వేస్తే, అంటే తీగజాతి మొక్కలకి ముఖ్యంగా ఎంత లోతుగా ఉంటే అంత బాగా మొక్క కూడా ఎదుగుతుందన్నమాట. కాబట్టి చూసుకోండి. అండ్ కాకరకాయకి విపరీతమైన కంపోస్టులు కావాలి. ప్రతి పది రోజులకి, వారం రోజులకి ఒకసారి కొంచెం కొంచెం కంపోస్టులు డైల్యూటెడ్గా ఇవ్వాలి. నేను వీటికి ఇచ్చి బాగా హెల్తీగా గ్రో అవ్వడానికి నేను ఇచ్చినవి అయితే రెండే రెండు. ఒకటి గొర్రెల తాలూకా పెంటుకల గెత్తం ఉంటుంది కదండి, అదొకటి ఇవ్వడం జరిగింది. అది లాంగ్ బ్యాక్ మొక్కలు వేసిన కొత్తలో ఇచ్చాను. బట్ రెండు సార్లు మాత్రం ఆయిల్ కేక్స్ ఇవ్వడం జరిగింది. ఆయిల్ కేక్స్ మనకి ఎక్సలెంట్గా పనిచేస్తాయి, ఎవ్వరూ స్కిప్ చేయకూడదు. ఎందుకంటే మనకి చాలా ఈజీ ప్రాసెస్, చాలా మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. అండ్ ఎప్పుడు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. అయితే అమెజాన్లో తెప్పించుకోండి, లేదా దగ్గరలో ఎక్కడైనా కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అవి ఉన్నాయనుకోండి, అక్కడికి వెళ్ళి తెప్పించుకోండి, చక్కగా వేసుకోండి. ఇంకా మర్చిపోకుండా చేయాల్సిన ఒక టిప్ ఏంటంటే ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ మాత్రం పెట్టుకోండి. ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ మీకు అనుకుంటారు కానీ ఎంత బాగా సేవ్ చేస్తాయి అంటే పెస్ట్ని మనం ఇంకొక రకంగా ఇంకొక రకంగా స్ప్రేలు వేసి కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టం. Prevention is better than the cure అని అంటారు కదా. సో ప్రివెన్షనరీ స్టెప్గా మొక్క వేస్తూ వేస్తూనే ఒక్క అడుగు ఎదగగానే మన తోటలోని ఎల్లో స్టిక్కీ ట్రా ట్రాప్ ప్యాడ్స్ బాగున్నాయి లేదా చూసుకొని, ఒకవేళ అవి కానీ పాడైపోతే, అంటే ఒక వేసి ఆల్రెడీ పెట్టేసి ఒక థర్టీ డేస్ అలాగ అయిపోయినాయి అనుకోండి, గమ్మంతా పోతుంది, అప్పుడు మనం వాటిని రీప్లేస్ చేసేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని మనం చేయాల్సిన టిప్ అన్నమాట. ఇంకా కాకరకాయలు ఉంటే నేను తీసేస్తాను. సో ఇవాళ వీడియోలో మనం కవర్ చేసుకున్న టిప్స్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి రివైజ్ చేస్తున్నాను చూడండి. మంచి వాటర్ అయితే అవసరం అవుతుంది. సో ప్రతిరోజు నీళ్లు పోయాల్సిన అవసరం ఉంటుంది. మంచి హ్యూమిడిటీ టెంపరేచర్స్ కొంచెం thirty degrees twenty five above temperatures ఉంటే కాకరకాయలు ఇష్టపడతాయి. కాబట్టి సమ్మర్స్లో పెంచుకోవడం స్కిప్ చేయకండి. మూడోది ఏంటి అంటే సన్లైట్, పూర్తి సన్లైట్ అవసరం ఉంటుంది. కాబట్టి బాల్కనీలోని ఎక్కడో నీడలోని పెంచే ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితిలో చేయకండి. ఒకవేళ మొక్క నీడలో ఉన్నా కూడా ఫుల్ ఎండ ఉండే ప్లేస్లోకి తీగను పాకించుకునేలాగా చూసుకోండి. అండ్ ఫెర్టిలైజేషన్ విషయానికి వస్తే మంచి ఆయిల్ కేక్స్ కానీ కంపోస్ట్లు కానీ ప్రతి పది రోజులకు ఒకసారి ఇస్తూ ఉండండి. ఓవర్ ఫెర్టిలైజ్ అయితే మాత్రం ఆకులు మాడిపోతాయి, చూసుకోండి. ఆకులు మాడిపోతున్నాయి అంటే మీరు ఓవర్ ఫెర్టిలైజ్ చేశారు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి ఫెర్టిలైజేషన్ కొన్ని రోజులు ఆపండి, ఒక పది రోజులు పదిహేను రోజులు మళ్ళీ ఇవ్వకండి. ఇవ్వకుండా కొంచెం మట్టి ప్లేస్ మట్టిలో కొంచెం దొలిచేసి అక్కడ మళ్ళీ మట్టిని రీప్లేస్ చేసుకోండి. మొక్క చనిపోతుంది లేకపోతే బర్న్ అవుతున్నాయి లీవ్స్ అనేవి చూసుకొని. అండ్ పెస్ట్ కంట్రోల్ కోసం ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ యూస్ చేయండి. అండ్ వారానికి రెండు సార్లు వేప నూనె ద్రావణం లాంటివి, గార్లిక్ యూస్ చేసి ద్రావణం కానీ స్ప్రే చేసుకుంటూ ఉండండి. అండ్ దీంతో పాటు కలిపి ఏ తీగజాతి మొక్కల్ని పెట్టకండి. పెడితే ఇవి అవి క్రాస్ పాలినేట్ అయ్యి ప్రాపర్గా మనకి ప్రొడక్టివిటీ అనేది ఉండదు. సో నాకు తెలిసి అన్ని టిప్స్ కూడా కవర్ చేశాను. సో మీరు కూడా చక్కగా కాకరకాయల్ని ఇంట్లో పండించుకోండి. అండ్ లోతైన కంటైనర్స్ యూస్ చేయమని అని చెప్పడం మర్చిపోయాను కదా. సో ఇవి ఆల్ ఆఫ్ the revision అనమాట. సో ఈ టిప్స్ అన్నీ పాటించి మీరు కూడా చక్కగా ఇంట్లో కాకరకాయలు పండించుకోండి, హెల్తీగా తినండి, హెల్తీగా ఉండండి. సో మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్రస్తుతానికి కోసిన కాకరకాయలు అయితే ఇవే. పెద్ద పెద్ద హార్వెస్ట్లు ఏం చేయక్కర్లేదు, మనం మన ఇంట్లోకి సరిపడా మనకి సరిపోతే సరిపోతుంది. ఇంకా కాయలు ఉన్నాయి, కోస్తాను. బట్ ప్రస్తుతానికి అప్రస్తుతం కదా. మనం వీడియోలోకి కొన్ని కాయలు కోసుకున్నాం అండ్ అలాగే కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ అయితే చెప్పుకున్నాం కాకరకాయలు పట్టించుకోవడానికి. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా, డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Wish you all happy gardening. జై హింద్. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి. అండ్ ఇన్స్టాగ్రామ్లో Organic Prabha అని ప్రొఫైల్ ఉంటుంది, సో అక్కడ ఫాలో అవ్వండి. నాకు ఏమైనా క్వశ్చన్స్ అడగాలన్నా కూడా డైరెక్ట్గా డిఎం చేసి అక్కడ అడగండి.